ప్రియమైన సహోదరులరా, ఈనాడు పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోనే గుర్రం జాషువా గారి విగ్రహం వద్ద నుండి గుర్రం జాషువా గారి విగ్రహానికి పూలమాలలేసి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించి గుర్రం జాషువా గారి విగ్రహం కాడ నుంచి మండల తహసీల్దార్ గారి ఆఫీసు వద్ద వరకు ర్యాలీగా వచ్చి తహసీల్దార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పల్నాడు జిల్లా పేరు గుర్రం జాషువా గారి పేరు పల్నాడు జిల్లాకి పెట్టాలని ఈ యొక్క ప్రజా సంఘ వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితోనే ఆపకుండా ఉమ్మడి గుంటూరు జిల్లాలో అన్ని విధాల మండల కేంద్రాలు, జిల్లా హెడ్ క్వార్టర్లతో కూడా ఖచ్చితంగా వామపక్షాలు, దళిత సంఘాలతో కలిసి గుర్రం జాషువా గారి పేరు పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి పేరు నామకరణం చేయాలని చెప్పేసి ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆలోచింపజేయాలి. ఎందుకంటే ఎలక్షన్ల కంటే ముందు, జిల్లాల కంటే ముందు కూడా ఈ యొక్క ప్రతిపాదన గుర్రం జాషువా గారి పేరు పల్నాడు జిల్లాకు పెట్టాలని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యాలలో చాలా చోట్ల కార్యక్రమాలు జరిగి తహసీల్దారు గారికి, ఉన్నతమైన అధికారులకి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా దృష్టిలో పెట్టుకొని ఈనాడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేసి గుర్రం జాషువా గారి పేరు పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా దళిత సంఘాల నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ఎంసిపిఐయు తరఫున నేను విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.